ఓ రంగయ్య మామ,
ఏంద్రా అల్లుడు, ఏంది ఇలా వచ్చావు?
అది ఏం లేదు, నాన్న కౌలు డబ్బులు ఇచ్చిరమ్మన్నాడు.
పంపించాడా?
ఇందా లెక్కెట్టుకో.
మంచిదిరా. ఒరే ఒరే, అవి కూలోళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు రా, కూలోళ్ళ డబ్బులు.
ఇవ్వొచ్చులే.
వీడి పేరు రాజు, ఈ కథకి హీరో. ఇంట్లో ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్లి ఫ్రెండ్స్తో పేకాడటం, మందు తాగటం, ఊళ్ళోకి కొత్త అమ్మాయి ఎవరొచ్చారా అని వెతకటం వీడు వీడి ఫ్రెండ్స్ పని. ఇలాంటోడు ప్రతి విలేజ్లో ఒకడు ఉంటాడండి.
ఏం పాడో ఏమో, ఎప్పుడు బాగుపడతాడో ఈడు. కొంప కొల్లేరు చేస్తున్నాడు.
ఏ రాజు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఏంట్రా మామ బండాపమన్నావు?
అది ఓ వందిస్తే నీకు మంచి న్యూస్ చెప్తా.
ఆహా, ముందు చెప్పరా ఇస్తాను.
ఈ కాలనీలోకి కొత్త ఫిగర్ వచ్చింది మామా.
ఎక్కడ్రా?
అటు ఇటు చూస్తావేంట్రా, అక్కడ స్లో మోషన్లో రివీల్ అయిన ఈ అమ్మాయే మన కథలో హీరోయిన్. ఈ ఊరిలోకి కొత్తగా వచ్చింది. ఇక్కడి నుంచి కథ ఎలా వెళ్తుందో మీరే చూడండి.
ఫిగర్ సూపర్ ఉందిరా మామ.
ఇంకో వంద ఇచ్చామనుకో, ఆ అమ్మాయి నీ వైపు చూసేలా చేస్తా.
ఇదిగో.
ఏ సమంత, ఇదేంటి చూడలేదు? ఏ ఇలియానా, ఏయ్ నిన్నే మా వాడు పిలుస్తుంటే చూడవేంటి?
అమ్మని అమ్మ చూసేసింది.
ఏ ఇటు తిరిగావేంట్రా, అటు చూడు.
భయంగా ఉందిరా మామ.
ఏ చూడు.
సరిగ్గా పడలా, సారీ.
రాజా చేసిన విన్యాసాలు చాలు, ప్యాకెట్ టైం అవుతుంది పద. అమ్మాయి వెళ్ళిపోయిందిలే కానీ పద.
ఈడేంటి ఆ ఇంట్లోంచి వస్తున్నాడు? రే ఎన్నిసార్లు చెప్పాలరా, స్మోకింగ్ చేస్తే పక్కలు చచ్చిపోతారా.
అంబసిఆర్ గురించి చెప్తున్నాను నేను. ఓయ్ చెప్పిన నీతులు చాలే కానీ ఆయన వెళ్ళిపోయాడు.
Smoking is injurious health.
చూసుకో చూసుకో చూసుకోమ్మా చూసుకో. మొత్తానికి అమ్మాయికి బాగానే లవ్ ప్రపోజ్ చేసావు, తెగ నవ్వేసేస్తుంది.
రే పడిపోయిందంటావా?
పడిపోయినట్టే.
రే రే ఆగరా, రే రే ఆపరా, రే ఆపు, రే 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 ఏంట్రా తెగ తిప్పేస్తున్నావు బండిని? రే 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 ఆపరా, రే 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 నీకేనా చెప్తుంది, రే ఆపరా, రే అవుతావేంట్రా ఆపకుండా బండి? రే ఏమైందిరా నీకు, బండి తెగ తిప్పుతున్నావు?
ఒరే రాములు నువ్వా?
కళ్ళు తిరుగుతున్నాయి కదరా.